డీటెయిల్స్ చూస్తే ఇవాళ టీడీపీ కేంద్ర కార్యాలయంలో సాయంత్రం 4 గంటలకు చంద్రబాబు అధ్యక్షతన పార్లమెంటరీ పార్టీ సమావేశం కానుంది. పార్లమెంటరీ పార్టీ నేతను ఈ సమావేశంలో ఎన్నుకునే అవకాశం ఉంది. ఎన్డీఏలో ప్రధాన మిత్రపక్షంగా ఉన్న టీడీపీకి 16 మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు. అయితే ఈ నెల 24 నుంచి పార్లమెంటు సమావేశాల్లో లేవనెత్తే అంశాలు, అనుసరించాల్సిన విధానాలపై చర్చించనున్నట్లు సమాచారం. ఇవాళ టీడీపీ కేంద్ర కార్యాలయంలో సాయంత్రం 4 గంటలకు చంద్రబాబు అధ్యక్షతన పార్లమెంటరీ పార్టీ సమావేశం కానుంది. పార్లమెంటరీ పార్టీ నేతను ఈ సమావేశంలో ఎన్నుకునే అవకాశం ఉంది. ఎన్డీఏలో ప్రధాన మిత్రపక్షంగా ఉన్న టీడీపీకి 16 మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు. ఈ నెల 24 నుంచి పార్లమెంటు సమావేశాల్లో లేవనెత్తే అంశాలు, అనుసరించాల్సిన విధానాలపై చర్చించనున్నట్లు సమాచారం. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సంతోష్.
సంజన, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక ప్రతి శనివారం కూడా ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇటు కేంద్ర కార్యాలయానికి చేరుకుంటూ ఉన్నారు. గత వారం చూసుకున్నట్లయితే కనుక కార్యకర్తలతో సమావేశమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఈ రోజు శనివారం అయితే కనుక శాసనసభ సమావేశాల అనంతరం కూడా సాయంత్రం 4 గంటలకి ఇక టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ పార్లమెంటరీ పార్టీకి సంబంధించి నాయకులతో అయితే కనుక సమావేశం నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ నెల 24వ తేదీ నుంచి కూడా ఇక పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఇక పార్లమెంటు సమావేశాల్లో అనుసరించినటువంటి వ్యూహాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ అయితే కనుక ఇక చంద్రబాబు నాయుడు ఇటు నాయకులకైతే కనుక చెప్తా ఉంటారు. అంతేకాకుండా దాదాపు 16 మంది ఆ పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి టీడీపీ ఏదైతే ఇటు ఎన్డీఏలో మిత్రపక్షమైనటువంటి టీడీపీ ఇప్పుడు 16 మందికి సంబంధించినటువంటి సభ్యులతో అయితే కనుక ఇటు సమావేశం నిర్వహిస్తారు. అయితే ముఖ్యంగా ఇటు పార్లమెంట్ కనుక ఇక సభ్యుడిని అయితే కనుక ఇటు ఎన్నుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇక దీనికి సంబంధించి అనుసరించాల్సినటువంటి వ్యూహాలు కావచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఇండియా కూటమి అనేది కూడా ఇక పార్లమెంట్ లో బలంగా ఉన్న నేపథ్యంలో ఇటు ఎన్డీఏలో మిత్రపక్షంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు సైతం కూడా పెద్ద ఎత్తున అయితే కనుక వాటిని తిప్పికొట్టే విధంగా కూడా ఇటు అనుసరించాల్సినటువంటి వ్యూహాలపై కూడా చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంతేకాకుండా ఇప్పటికే టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీలు ఇద్దరికి కూడా ఇటు కేంద్ర మంత్రిలో అయితే కనుక చోటు దక్కిన నేపథ్యంలో ఇక వారిపై కూడా ఇక పూర్తి స్థాయిలో కొన్ని బాధ్యతలు, కీలకమైనటువంటి బాధ్యతలు ఉన్న నేపథ్యంలోనే ఇటు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు కూడా చర్చించడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇక స్పీకర్, లోక్సభలో స్పీకర్ ఎన్నిక చేస్తున్న తరుణంలో తన మద్దతు తెలియజేసే విధంగా కూడా ఉండాలి అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి దిశానిర్దేశం అనేది కూడా ఇటు చంద్రబాబు నాయుడు ఇటు పార్లమెంట్ కి సంబంధించినటువంటి అభ్యర్థులకి అయితే కనుక తెలియజేస్తారు. అయితే ఈ రోజు జరిగేటువంటి ఈ 4 గంటలకి సమావేశంలో అయితే కనుక తొలుత పార్లమెంటరీ పార్టీ నేతనైతే కనుక ఎన్నుకుంటారు. ఆ తదనంతరం కూడా కొన్ని ఈ నుంచి సమావేశాలకి నిర్వహించేటువంటి సమావేశాల్లో కీలక నిర్ణయాలు, దిశానిర్దేశం అయితే కనుక చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటారు.